రాష్ట్రంలో హంతకుల పాలన సాగుతుందని, హంతకులు మన మధ్య నుండే పాలిస్తున్నారని సాక్షాత్ చెల్లెలు చెప్పడం సిగ్గుచేటని, ఇటువంటి రౌడీ రాజ్యం, హంతకులు రాజ్యాన్ని గద్దె దించాలని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం పట్టణంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద జస్టిస్ ఫర్ బాబాయ్ don't vote to Y C P అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Justice for బాబాయ్, don't vote to Y C P అనే నినాదంతో ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో సెవెన్ రోడ్ కూడలిలో మేము నిరసన చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన తన బాబాయ్ అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి డెత్ ఈ రోజుకి దొంగల్ని దోషుల్ని పట్టి పట్టుకోలేకపోయినప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా పూర్తిగా విఫలమైనట్టే. ఇదే విషయాన్ని స్వయాన చెల్లెలు అయినటువంటి వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఆయనకు ఓటు వేయొద్దు, ఇలాంటి దొంగల దొంగల్ని మళ్లీ గెలిపిస్తే ఇలాంటి అరాచకాలే అవుతాయని. ఈ సందర్భంగా మేము కూడా ఈ శ్రీకాకుళం ప్రజానీకానికి అందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం. బాబాయ్కి చనిపోయాడు కనుక జస్టిస్ ఫర్ బాబాయ్, don't vote to Y C P, వైసీపీకి ఓటేయొద్దని కూడా మేము పిలుపునిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇంత ఆ రోజు చనిపోయినప్పుడు మొదట గుండెపోటని కొన్ని పేపర్ కొన్ని టీవీల్లో అనౌన్స్ చేసి కొంతమంది అనౌన్స్ చేసి మళ్ళీ ఈ రోజు అవి తను వెంటనే నరకాసుర చరిత్రను నారా చంద్రబాబు నాయుడు గారి మీద నెపం నెట్టడానికి ప్రయత్నించిన సందర్భం. అయితే సిబిఐ దీన్ని ఛేదించి దొంగలను పట్టుకునే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా సహకరించలేదు. అందువల్ల సొంత చిన్నాన్నకు కూడా హత్య జరిగితే దొంగలు పట్టలేని ముఖ్యమంత్రి ఈయన రాష్ట్రాన్ని ఏమాత్రం కాపాడగలుగుతాడు? సొంత కుటుంబం, అక్క, చెల్లి, అమ్మ వాళ్ళనే ఈయన కాపాడలేని వ్యక్తి రేపు రాష్ట్రాన్ని ఏం కాపాడుతాడని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే రాష్ట్రం కుదేలయ్యింది, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయాం, అధోగతి పాలు చేశారు. ఈ సందర్భంగా మళ్ళీ ఒక్క బాబాయే కాదు, మైనారిటీలపై, ఎస్సీ ఎస్టీలపై, బీసీలపై దాడులు, ప్రశ్నించే వారిపై దాడులు, అరాచక పాలన, దీన్ని అంతమొందించాలంటే మనం వైసీపీకి ఓటేయొద్దు, బాబాయిని చంపే హంతకులను పట్టుకోవాలి. ఎట్టి పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రిని గద్దె దించాలి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఇంటికి సాగనంపాలని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ నేను తెలియజేసుకుంటున్నాను.